యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. బహుశా ఈరోజు కొందరి నోట నుండి వచ్చు తీవ్రమైన మాటలు బట్టి నీ యొక్క హృదయం గాయపడి ఉండి ఉండవచ్చు. లేదా కొందరు నీ మీద లేనిపోయిన నిందలు వేసేసి నీ గూర్చి చెడుగా ప్రచారాలు చేస్తున్నారేమో. ఆ విషయం తెలుసుకున్న నీ హృదయం గాయపడిందేమో. అందుకే నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ గూర్చి చెడుగా ప్రచారాలు చేస్తున్న వ్యక్తి సంగతి నీవు దేవునికి అప్పగించినట్లయితే దేవుడే ఆ యొక్క వ్యక్తి సంగతి చూసుకుంటాడు. నువ్వేమీ వర్రీ అయిపోవాల్సిన అవసరం లేదు. ఆయన నన్ను ఎలా అన్నాడు, ఆమె నన్ను ఎలా అన్నది అని నీవు భోజనం కూడా చేయటం మానేసి నీ పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు వారిని గూర్చి నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. నిన్నెవరైతే దూషిస్తున్నారో, నీ మీద ఎవరైతే లేనిపోయిన నిందలు వేసి నీ గూర్చి చెడుగా ప్రచారాలు చేస్తున్నారో ఆ వ్యక్తిని గూర్చి నువ్వు ప్రార్థనలో పెట్టు. దేవునికి ప్రార్థన చేయి. ప్రభువా, ఈ వ్యక్తి నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడని దేవునికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు చక్కటి జవాబు దయచేస్తాడు. ఆ యొక్క తీవ్రమైన మాటలు నీ హృదయానికి తగలకుండా దేవుడు నిన్ను చాటు చేస్తాడు. మనం వారి మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. రోమా పన్నెండు పంతొమ్మిదిలో పగ తీర్చుట నా పని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే వారిని నువ్వు దేవునికి అప్పగించినట్లయితే మరలా వారు పొరపాటును కూడా నీ జోలికి రాకుండా దేవుడే చేస్తారు.